నాకు ఇస్తావా? లోపల? అయ్యో. ఎక్కడున్నది? నా తాతకి ఇస్తావా?
యా.
అమ్మమ్మకు?
యా.
నాన్నకు?
యా.
మమ్మకు?
యా.
ఒక్కటి ఇయ్యే. దండం పెడతా, కొంచెం ఇయ్యే.
యా.
ప్లీజ్ ఏ.
మొత్తం తింటా.
ఏ, తినద్దు. వాళ్ళకి లేదు కదా, వాళ్ళకుందా అని చెప్పు. ఇస్తావా? ఇస్తావా? ఇస్తావా మరి? ఏం కలుపుతున్నావు?
వంట చేస్తున్నా.
వంట చేస్తున్నావా? ఏం కూర అది?
చికెన్ తున్నా, మటన్.
మటనా అది? ఎవరి కోసం అది?
నేనే. నేను తోట.
ఆ? ఏం చేసేస్తావు?
మంచిగా పాడు. తులసి మాత హారతి. వసంత మాత చెప్పు.
అగో, అగో, దగ్గరికి వెళ్ళి. దూరం, దూరం పెట్టాలి. దూరం, దూరం. దూరం, దూరం. చేతు దూరం పెట్టు. దూరం పెట్టు. ఆ చేతు. ఈ చేతు దూరం పెట్టాలా? రోజు చేస్తావా పూజ నువ్వు? సాయంత్రం చేస్తావా నువ్వు పూజ?
ఇంకా సరస్వతి మాత హారతి.
పెట్టేసి, పెట్టేసి ఇక. వర్షం పడుతుంది కదా నాకు. అమ్మ, వర్షం పడుతుంది, చల్లగాలి అయిపోయింది. నాకు పెట్టేసి బయటకు వెళ్దాం, లోపలికి వెళ్దాం, వర్షం.
వర్షం వస్తుంది.
అబ్బా. నాకు దా. చూపి, అందులోకి వెళ్ళి పెట్టు, పెట్టు, నాకు పెట్టు. అబ్బా.